ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాట్లాడుతున్నా మీ Lucky smiley. చూసారా, ఈరోజు బోనాలు స్పెషల్ కదా, ఈరోజు బోనాలు అనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట ఇది. చికెను, చేపలు, మినపప్పు గారెలకి. ఇది నా తలకాయ అనమాట. ఏ తలకాయ వండాలో తెలియక నా తలకాయ వండేస్తున్నారు. ఇంకా వండలేదు, వండాలి. క్లీనింగ్ అయితే అయ్యింది. ఇక్కడ బోటీ కూడా ఉందండి, బోటీ క్లీనింగ్ ఇంకా అవ్వలేదు. బోటీ కూడా క్లీనింగ్ అయిపోతే ఇంకా వంట కార్యక్రమం మొదలు పెడతాం అనమాట. చూసారా, ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట. ఈరోజు బోనాలు కదా, పిలిచింది, వచ్చాను. ఇది మ్యాటర్. చూసారా ఎలా ఉంది? ఇన్ని ఐటమ్స్ ఇంకా వండాలి, వండుతాం. క్లీనింగ్ అయితే అయ్యింది అంతే. ఇదే మా ఫ్రెండ్,
అయ్యి బాబోయ్, వద్దు బాబోయ్, చాలా బాగాలేదు.
అది ఇంకా రెడీ అవ్వలేదు, అందుకని ఇవి క్లీనింగ్లు అవి చేసేస్తా. చూసారా, మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిపి క్లీన్ చేసాము.
లేదండి, మా అక్క చేసింది. అబద్ధాలు, నేను అబద్ధాలు చెప్పను. 5 నిమిషాల్లో నా ముఖం చూపిస్తాను.
5 నిమిషాల్లో ఆమె రెడీ అయిపోయింది. నేనైతే ఇవి క్లీన్ చేశాను. ఈలోపు అది ఇంకా రెడీ అవ్వలేదని. చికెన్ 3 కిలోస్ అనమాట. ఫిష్ ఎన్ని కిలోలో నాకు తెలియదు. తలకాయ తెచ్చిర్రు, బోటీ తెచ్చారు, మినప్పప్పు గారెలు వేసిర్రు, ఇంకా బిర్యానీ అన్నీ ఉన్నాయి. అవన్నీ వంట కార్యక్రమాలు మీకు తర్వాత చూపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? అదనమాట, అది మ్యాటర్.
అలాగే మాట్లాడు 2 నిమిషాలు.
బోనాల స్పెషల్ ఎలా జరుగుతుంది, మీ అందరూ ఎలా చేసుకుంటున్నారు? ఈమెతే పాపం ఎప్పటి నుంచో పిలిచింది.
లక్కీ అక్క అయితే మా ఇంటికి వచ్చింది, పాప నాకు చాలా హెల్ప్ చేస్తుంది. Thank you అక్క. ఇగో ఇవన్నీ మా లక్కీ అక్కే కడిగింది.
మొన్న బర్త్డేకి
చికెన్ 3 kgs కడిగింది పాపం. ఇది ఒక తలకాయ కడిగింది, ఇది 2 కేజీలు కడిగింది. ఇంక ఇది కడుగుద్ది. అయ్యి బాబాయ్, నన్ను చూపిస్తాను చూడండి.
ఇదే కాదు, చూపిలేదు లేవే పాపం, రెడీ అవ్వలేదు అది ఇంకా. ఈ బోటి ఇంకా కడగాలి, వేడి నీళ్ళు పెట్టి కడగాలి మనం.
ఇటు చూడక్క అన్నమాట. ఇంకా అన్నీ చెయ్యాలి.
చూసారా, ఇవన్నీ అయితే ఇక్కడ రెడీ చేసాము. ఇంకా వండాలి, ప్రిపేరింగ్ అనమాట.
ఇంకా రెడీ అవుతున్నారు. ఎలా పడితే అలా
నెక్స్ట్ ఇప్పుడు బోనం కూడా రెడీ చేస్తుంది. అది ఇంకా రెడీ చేయలేదు, ఆమె రెడీ అవుతుంది.
హాయ్ గైస్, చూడండి.
అది మ్యాటర్. ఏది ఇగో ఇక్కడ బోనాలకు సంబంధించినవి ఐటమ్స్ అన్నీ పెట్టారు. ఇవన్నీ రెడీ చేయాలి. ఇది దేవుడి గది, బాగుంది కదా ఫ్రెండ్స్? చూసారా దేవుడి గది ఎలా ఉందో? ఇంకా బోనం రెడీ చేసి ఇంకా టెంపుల్కి అది వెళ్ళాలి. వీళ్ళు ఇక్కడ పిల్లలు రెడీ అవుతున్నారు.
డోరేసాక.
సో ఫ్రెండ్స్, వీళ్ళు ఇంకా రెడీ అవుతున్నారు. రెడీ అయ్యాక వీళ్ళు అందచందాలు మీకు చూపిస్తాను, ఓకేనా?